హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు ప్రముఖ రచయిత్రి sarswatikaravadi గారి ఈ జీవితం నీది నవల విందాం. నిద్రపోతున్న నళినికి సెల్ ఫోన్ మోగుతుండటంతో మెలకువ వచ్చింది. అబ్బా, అర్ధరాత్రి ఇప్పుడెవరు చేసింది? బలవంతంగా కళ్ళు తెరచి అందుకునేలోగా రింగ్ టోన్ ఆగిపోయింది. ఎవరో చూద్దామనుకుంటూనే నిద్రలోకి జారిపోయింది నళిని. ఆమె ప్రాజెక్ట్ పని మీద న్యూయార్క్ వచ్చి వారం అయ్యిందేమో. మాధురేమో ఒక్కసారి లేచి కూర్చుంది. కాలేజ్ ఓల్డ్ స్టూడెంట్స్ మీట్ ఫంక్షన్కి రాకుండా చెయ్యి ఇచ్చాక అలిగింది తను మాధురి మీద. ఆఖరికి ఇలా యుఎస్కి వస్తున్నానని కూడా చెప్పలేదు. ఫోన్ అందుకుంది నళిని. మాధురి నెంబర్ నుంచే కాల్. తన నుంచే 10 దాకా మెసేజెస్లు రకరకాలుగా. ఏ పిచ్చిమొద్దు, నా మీద కోపమా? క్షమించవే నళిని, నువ్వు కూడా నా మీద అలిగితే ఇక అర్థం చేసుకునేదెవరు? నా బంగారం కదూ, ఇంకెప్పుడు ఇలా చెయ్యనే, మాట్లాడవా? ఇదిగో ఇలాగే మాట్లాడకపోతే నేను మీ ఇంటికి వచ్చేస్తా ఇప్పుడే. మన కాలేజీ గ్రూప్లో అందరికీ అపాలజీస్ చెప్పానే, నువ్వు తప్ప అందరూ జవాబిచ్చారు. నువ్వే అలిగితే నేనేమైపోవాలి? చివరి మెసేజ్ నిన్నే ఉంది. సరే మరి నిన్ను విసిగించనులే, ఆఖరిసారి రేపు ఫోన్ చేస్తా, ఎత్తకపోతే ఇక నేను అలుగుతా, నీతో మాట్లాడను. ఆ మెసేజ్ చూసుకున్న నళిని నవ్వుకుంది. ఈ మాత్రం డోసు పడాలి అమ్మగారికి, లేకపోతే ఇలా దిగొచ్చేదా? రేపు లేవగానే దాంతో మాట్లాడాలి, పాపం బాధపడుతుందేమో. ఆ ఆలోచన నళినిని నిలువనివ్వలేదు. మాధురికి ఫోన్ చేయటానికి సెల్ ఫోన్ చేయి చాచింది. ఈలోగా మళ్ళీ సెల్ మోగసాగింది. మాధురి నుంచే. ఇక లాభం లేదని కాల్ తీసుకుంది నళిని. నళిని గారు, నేను తేజని. మాధురి నిన్న హఠాత్తుగా మాసు హార్ట్ అటాక్తో పోయింది. ఇవాళే క్రిమేషన్. నళిని నెత్తిన పిడుగు పడ్డట్టయింది. ఏమిటి మీరంటుంది? నిజం, మాధురి ఇక మనకు లేదు. తేజ గొంతులో అంతులేని దుఃఖం. మనందరినీ వదిలేసి మాధురి వెళ్ళిపోయింది. ఎక్కువ మాట్లాడలేక ఫోన్ పెట్టేశాడు తేజ. నళిని తల దిమ్మెక్కిపోయింది. ఏమి విన్నది తను? తన ప్రియ నెచ్చలి మాధురి ఇక లేదా? నిజమేనా? మాధురికి హార్ట్అటాక్ ఏమిటి? నిద్రమత్తు వదిలిపోయింది నళినికి. ఆమె కళ్ళ వెంట నీటి చుక్క రాలేదు. మనసంతా ఐస్లో పెట్టినట్టు ఘనీభవించిపోయింది. తల విదుల్చుకొని కాఫీ మేకర్ వైపు నడుస్తున్న ఆమెను మాధురి జ్ఞాపకాలు చుట్టుముట్టాయి. బయట దట్టంగా కమ్ముకున్న మంచులా.
ఏయ్ మొద్దు, ఎవరినో గుర్తుపట్టావా? ఫోన్ ఎత్తగానే ఉత్సాహంతో ఉర్రూతలూగుతున్న కంఠస్వరం ఒకటి మాధురి చెవులను తాకింది. ఆ గొంతులో ఉరకలేసే ఉత్సాహం వెంటనే మాధురి మనసును తాకింది. ఏయ్ నళిని, ఎలా ఉన్నావే? నన్ను మొద్దు అని పిలిచేది నువ్వొక్కదానివేనే పిచ్చి మొద్దు, గలగలా నవ్వేసింది నళిని. ఇంతకీ నా నంబర్ నీకెలా దొరికింది? నేను ఇండియాకి వచ్చి ఇంకా వారం కాలేదు, ఆశ్చర్యంగా అన్నది మాధురి. మనసుంటే మార్గాలుంటాయి తల్లి. మీ అత్తగారు మా పిన్ని గుడిలో ఫ్రెండ్స్ అని మర్చిపోయావా? నువ్వు హైదరాబాద్లో నిన్నే దిగావని ఆవిడ ఈవిడికి, ఈవిడ నాకు చెప్పారోచ్. ఎంత దాచుకుందామనుకున్నా దాగని ఆనందం ప్రవహిస్తోంది నళిని గొంతులో. అబ్బా, ఎన్నాళ్ళయిందే నిన్ను చూసి, ఆపుకోలేని ఆనందం మాధురి గొంతులో. నాళ్ళు కాదే బాబు, ఏళ్ళను. అయినా నీకు నేను గుర్తుంటే కదా. యుఎస్ వెళ్ళిన కొన్నాళ్ళు ఫోన్లు చేశావు, తరువాత ఇంతే సంగతులు. నేను చేయటానికి అప్పట్లో వాట్సాప్ కాల్స్ లేవు, మామూలు ఫోన్లు చేసే తాహతు నాకు లేదు. నోరు ముయ్యవే, కసిరింది మాధురి. నేనేదో సంసారం బాధ్యతలతో తీరక చెయ్యలేదు, అంత మాత్రం చేత నిన్ను మర్చిపోయినట్లేనా? అవునమ్మా, మేమే మరి ఖాళీగా కూర్చున్నాం. పెళ్ళైతే చేసుకోలేదేమో కానీ అమ్మా నాన్న పెద్దవాళ్ళైపోయారు. వాళ్ళు దాటిపోయే వరకు వాళ్ళు మటుకు నా బాధ్యత కాదా? అందులో ఉద్యోగంలో సీనియర్ అయిన కొద్దీ ఇండియా మొత్తం తిప్పారు. ఇక ఆ ఉద్యోగం వదిలేసి కన్సల్టెన్సీ పట్టుకున్నాక ఇదిగో హైదరాబాద్లో స్థిరపడగలిగాను, గుక్క తిప్పుకోకుండా అన్నది నళిని. సరేలేవే, ఇంకా జెట్లాగ్ వదలలేదు, పైగా సామాన్ సర్దుకోవాలి. రేపో ఎల్లుండో నేనే ఫోన్ చేస్తాను. నీ నెంబర్ ఇదేగా, సేవ్ చేసుకుంటున్నాను. రాక్షసి అని ఆఖరి మాటలు కొంటిగా అంది మాధురి. నేను దెయ్యం అని భద్రం చేస్తున్నా నీ నెంబర్. ఫోన్ చేయకపోతే ఇంటికొచ్చి చంపేస్తాను, నవ్వుతూ బెదిరించింది నళిని. అమ్మో, ఇప్పట్లో చావటానికి నేను రెడీగా లేను, తప్పకుండా చేస్తాను, బాయ్, కాల్ ముగించింది మాధురి. మాధురితో మాట్లాడాక నళిని మనసు గాలిలో తేలినట్లయిపోయింది. ఎప్పటి స్నేహం, 1వ తరగతి నుంచి డిగ్రీ వరకు ఒకే school, college. Nalini post graduation చేసి డాక్టరేట్ కానిచ్చి పెద్ద సంస్థలో అనుభవం సంపాదించి కొన్నాళ్ళు ఉద్యోగం చేశాక కన్సల్టెన్సీ పెట్టుకుంటే మాధురి ఇంట్లో వాళ్ళు ఎంత అడిగినా పై చదువులకి ఒప్పుకోలేదనే వంకతో డిగ్రీతోనే చదువు ఆపేసింది. నిజానికి మాధురికే ఆసక్తి లేదు. ఇల్లు చక్కదిద్దుకోవటం, తోట పనులు, కుట్లు, అల్లికలు, చక్రాల్లాంటి కళ్ళు తిప్పుతూ కబుర్లు చెప్పటం, బుట్ట బొమ్మలా అలంకరించుకుని శ్రావ్యంగా పాడటం వంటి వాటిలో ఉన్న ఆసక్తి చదువు మీద ఉంటేగా. డిగ్రీ రిజల్ట్స్ వచ్చిన రోజు వాళ్ళింట్లో డాబా మీదకి పాకిన విరజాజికి వేసిన పందిరి కింద కూర్చుని భవిష్యత్తుకి సంబంధించిన కబుర్లు చెప్పుకుంటుంటే నళిని ఏమో పెద్ద సైంటిస్ట్ అవ్వాలనుకుందని మాట్లాడుతుంటే మధురేమో ఇద్దరు పిల్లల్ని కని వాళ్ళని చదివిస్తాను కానీ నేను చదవనని చెప్పేసింది.
అదేదో సరదాకంటుందనుకుంది నళిని. కానీ నిజమే. వారిద్దరి మధ్య పందేలకు, పంతాలకు, ప్రమాణాలకు ఎప్పుడూ చందమామే సాక్షి. ఆ రోజు నళిని చెప్పింది చందమామకు. ఓ మామా, నువ్వే సాక్షి. 10 ఏళ్లల్లో నేను సైంటిస్ట్ని అయి తీరుతాను. నేను కూడా నీ మీదకి రావటానికి చూస్తాను. అవునా? ఓ చందమామ, నువ్వే సాక్షి. నేను 10 ఏళ్లల్లో ఇద్దరు పిల్లలకు తల్లినై తీరుతాను. నిన్ను చూపిస్తూనే నా పిల్లలకి గోరుముద్దలు పెడతాను, జోల పాటలు పాడతాను కూడా. ఇదే నా శపథం. ఓని కొంగుని విలాసంగా ఊపుతూ చందమామకు కన్ను కొడుతూ అన్నది మాధురి అల్లరిగా. చాలేవే, అదో పెద్ద లక్ష్యం కినుకుగా అంది నళిని. నీకసలు చదువంటే ఎందుకే అంత అశ్రద్ధ? తల్లి, ఉపన్యాసం వద్దు, నన్ను వదిలే. నా చదువు నీ చదువు కలిపి నువ్వే చదువు. నాకేం నీలా దేశాన్ని ఉద్ధరించే లక్ష్యాలేమీ లేవు. నేను హాయిగా పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటా. అదైనా అంత తేలికనుకున్నావా? ఏది నువ్వు చేసి చూపించు చూద్దాం. కొట్టబోయిన నళినిని తప్పించుకుంటూ పరిగెత్తింది మాధురి. మాధురి వెంటపడుతూ నేనసలు పెళ్ళే చేసుకోను చూడు అన్నది నళిని. ఇద్దరూ నవ్వుకుంటూ ఒకరి వెంట ఒకరు పడుతూ కాసేపు వెన్నెల్లో ఆడుకున్నారు చిన్నపిల్లల్లా. భోజనానికి పిలుపు రాగానే మెట్లు దిగి మాధురి అమ్మ పెట్టే అన్నం తినటానికి పరిగెత్తారు. ఆ విషయం గుర్తుకు రాగానే నళిని పెదవుల మీద చిరునవ్వు మెదిలింది. తమాషా, ఇద్దరూ ఏమవ్వాలనుకున్నారో అదే అయ్యారు. సాధారణంగా అలా జరగదు. తనకి యూనివర్సిటీలో సీటు వచ్చింది. ఫైనల్ ఇయర్ లాస్ట్ సెమిస్టర్లో ఉండగా మాధురి పెళ్లి కుదిరింది. పెళ్లికి వెళ్ళింది తను. పెళ్లి కొడుకు తేజ. మాధురి అందానికి తగ్గ జోడి. దిష్టి తగిలేలా ఉన్నది జంట. రేపు మాధురిని చూడబోతోంది తను. ఎలా ఉందో ఇప్పుడు. ఆ రోజుల్లో మెరుపు తీగలా కలల సుందరిలా ఉండేది. అవును, అసలు తనెలా ఉందో ఇప్పుడు. ఒకసారి అద్దం ముందుకు వెళ్ళి తనను తను చూసుకుంది నళిని. పెద్దగా మార్పు లేకపోయినా 35 ఏళ్ల వయసు తెచ్చిన పరిపక్వత, హుందాతనం మొహంలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. అప్పుడు జీవితంలో అనుకున్నది సాధించాలనే ఆశతో కలకలలాడిన కళ్ళు ఇప్పుడు ఆశించింది సాధించిన సంతృప్తితో తలతలా మెరుస్తున్నాయి. మర్నాడు ఫోన్ చేస్తానన్న మాధురి ఫోన్ చెయ్యనే లేదు. నళిని అలిగింది. నేను నీతో మాట్లాడను పో అని మాధురికి మెసేజ్ పెట్టింది. ఆ మెసేజ్కి ఒక 2 రోజుల తర్వాత జవాబిచ్చింది మాధురి. మా తల్లివి కదా, చాలా బిజీగా ఉన్నానే నళిని. ఇల్లంతా సర్దాలి, పిల్లల్ని స్కూల్లో చేర్చాలి, డ్రైవర్ని కుదుర్చుకోవాలి, పనమ్మాయి, వంట మనిషి, తోటమాలి, మా అత్తగారిని మామగారిని ఊరు నుంచి తెచ్చేస్తానంటున్నాడు ఈయన.
వాళ్ళు వస్తే నాకు ఇంకా అసలు ఖాళీ ఉండదు. ఇంచుమించు మాట్లాడినట్లే ఉన్న మెసేజ్ చూసిన నళినికి మాధురి ఫోన్ చేయలేదన్న గునుపు తీరిపోయింది. మాధురి వచ్చి నెల రోజులైంది. ఇన్ని రోజుల్లో ఒక్కసారి కూడా నళినికి ఫోన్ చేసిందే లేదు. కాదు కాదు, చేసింది. అన్నిసార్లు ఏదో పని మీదే. ఊళ్ళో షాపుల గురించో లేక మంచి టైలర్ గురించో, అదీ కాకపోతే పిల్లలకి ట్యూషన్ టీచర్ గురించో, ఏ పని లేకపోతే ఫోన్ చెయ్యట్లేదు. నళిని ఒళ్ళు మండిపోతోంది. కానీ ఏం చేయగలదు, ప్రియ స్నేహితురాలాయే. అక్కడికి నళినీయే రెండుసార్లు వెళ్ళింది మాధురి ఇంటికి. ఎప్పుడు చూసినా మాధురి బిజీనే. ఒకసారి కర్టెన్స్ కొనటానికి వెళ్తే ఇంకోసారి మైక్రోవేవ్ కోసమని వెళ్ళిందిట. రెండుసార్లు వాళ్ళ అత్తగారు మామగారే ఉన్నారింట్లో. వాళ్ళెంతో బాగా మాట్లాడారు. మాధురి స్నేహితురాలు అనగానే ఎంతో ప్రేమగా చూశారు. ప్రాణం పెట్టినట్లే ఉన్నారు. మాధురి అంటే వాళ్ళ మనసుల్లో ఉన్న అభిమానం మాటల్లో వ్యక్తమైంది. ఆమెని వాళ్ళ కూతురు కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నారని అర్థమైంది. మాధురి తన అత్త మామల అభిమానం అంతగా పొందగలిగినందుకు నళినికి ఎంతో ఆనందం అనిపించింది. ఇక లాభం లేదని టైం మార్చి ఒకసారి సాయంత్రం వేళ వెళ్ళింది నళిని. ఇంటి ముందు గార్డెన్లో విశ్రాంతిగా కూర్చొని టీ తాగుతున్న వాళ్ళ అత్తగారు మామగారే కాక ఆడబడుచు కూడా దర్శనమిచ్చింది. వాళ్ళ వదినకి బెస్ట్ ఫ్రెండ్ని అని తెలియగానే ఆ అమ్మాయి సంబరానికి హద్దే లేదు. మాధురి తన వదినగా దొరకటం తన అదృష్టమని చెప్పింది. తనకి మాధురి వదినే కాదు, మంచి ఫ్రెండ్ అని కూడా చెప్పింది. నళినికి చాలా సంతోషం అనిపించింది, గర్వంగా కూడా అనిపించింది. మరోసారి రాత్రిపూట ప్రయత్నించింది. మాధురి వాళ్ళ ఆయన సెకండ్ షో సినిమాకు వెళ్ళారట. ఆ ప్రయత్నం కూడా విఫలమైంది. ఆఖరిసారి మరో రోజున పొద్దున్నే 7ంటికి వెళ్ళింది. ఈసారి అయినా మాధురి దర్శనమవుతుందేమో అని తపనతో. ఓహో, ఈసారి మామగారి చెల్లెలికి కాలు విరిగి ఆపరేషన్ అట, హాస్పిటల్లో ఉన్నది. మాధురికో స్లిప్ రాసి ఆమె కూతురు చేతికిచ్చి వచ్చింది నళిని. మాధురి, ఇక నేను రానే, నీకు ఫోన్ కూడా చెయ్యను. ఎందుకంటే నీ దగ్గర నాకు ఇచ్చేందుకు సమయం లేదు. ఇప్పటికీ 4 సార్లు నీ ఇంటి చుట్టూ ప్రదక్షిణలు చేశాను. అసలు నేను వచ్చినట్లు నీకు తెలిసిందో లేదో కూడా నాకు తెలియట్లేదే. కనీసం ఫోన్ కూడా చెయ్యవు. నువ్వు వచ్చావని నేను చెప్పగానే నిన్ను చూడాలని మాట్లాడాలని ఎంతమంది మన డిగ్రీ క్లాస్మేట్స్ తప్పించిపోతున్నారో తెలుసా? నీకు నాకు దర్శనమిచ్చే తీరికే లేదు. అసలు నన్ను మర్చిపోయావేమో. నేను ఒకప్పటి నీ ప్రాణ స్నేహితురాలు అనుకుంటున్నా నళినిని. నేను నిన్ను మర్చిపోవాలేమో ఇంకా.
మర్నాడు పొద్దున్న 6:00కల్లా కాలింగ్ బెల్ మోగింది. తలుపు తెరవగానే తుఫానులా మాధురి నళినిని చుట్టేసింది. నళిని, సారీనే, నాకు అస్సలు టైం దొరకట్లేదంటే నమ్ము. నువ్వు వచ్చెళ్ళినా ప్రతిసారి ఇంట్లో వాళ్ళు చెప్తూనే ఉన్నారే, నాకే కుదరక అశ్రద్ధ చేశాను నిన్ను కాంటాక్ట్ చేయటం. అర్జెంటుగా కాఫీ పోయి నా మొహాన, మళ్ళీ వెళ్ళిపోవాలి. మాధురి వచ్చిన సంతోషంతో ఎల్ఈడి బల్బులా వెలిగిపోయిన నళిని మొహం ఊదేసిన కొవ్వొత్తిలా అయిపోయింది. వెళ్ళిపోవాలా? వెళ్ళక తెల్లవారుజామున తేజ వాళ్ళ కజిన్ ఫ్యామిలీతో సహా దిగాడు. వాళ్ళ అమ్మాయికి పెళ్లి చూపులు మా ఇంట్లోనే. నువ్వు వస్తే కాసేపు మాట్లాడుకోవచ్చు. వేడి వేడి కాఫీ తెచ్చి మాధురికి ఇచ్చి అంది నళిని తన నిరాశని కప్పిపుచ్చుకుంటూ హాస్యాన్ని మేళవించి. నేనెందుకు లేవే మధు, మళ్ళీ ఆ అబ్బాయికి నేను నచ్చితే విషయం తల్లకిందులవుతుంది. ఏడ్సావులే నువ్వు నీ కొంటితనమును. త్వరగా తిములు, తేజ లేచే వేళకి ఇంట్లో ఉండాలి. తనకి కాఫీ ఇవ్వద్దు. నువ్వే ఇవ్వాలా? మీ వంటమ్మాయి ఉందిగా. పొద్దున్నే నా మొహం చూసి నా చేతి కాఫీ తాగపోతే తేజకి బాగుండదే. నువ్వు తెమలటానికి ఆలస్యమయ్యేలా ఉంది కదా, నేను వెళ్ళిపోతాను, ఏమీ అనుకోకుండా నువ్వు వచ్చేయి సరేనా? బైదవే, నీ చేతి కాఫీ రుచి ఏమీ మారలేదు, అద్భుతంగా ఉంది. కాఫీ టేబుల్ మీద పెట్టిన కారు కీస్ అందుకుని మాయమైంది మాధురి. నళిని ఓ నిట్టూర్పు విడిచి మరో కప్పు కాఫీ కలుపుకోవటానికి లేచింది. మాధురి ఇంటికి వెళ్ళే ఉద్దేశం ఏమాత్రం లేదు నళినికి. మరో 2 నెలలు గడిచాయి. ఆ రోజు తర్వాత మాధురి నళినిని ఇంటికి రానేలేదు. కానీ గుడ్ మార్నింగ్ మెసేజ్లు మట్టుకు పెడుతుంది నళినికి ఒళ్ళు మండిపోయేలా. 2-3 సార్లు నళినీయే వెళ్ళింది మాధురి ఇంటికి. ఒకసారి రాత్రి కూడా ఉండిపోయింది మాధురి బలవంతం మీద. మాధురి మామగారి నుంచి ఇంట్లో ఉన్న పని వాళ్ళ దాకా అందరూ నళినితో కూర్చుని సమయం గడిపారు. కానీ మాధురి మట్టుకు నళినితో 2 నిమిషాలు కూడా స్థిమితంగా మాట్లాడలేకపోయింది. తేజ ఆఫీస్కి వెళ్ళే వరకు ఆమె అతని నీడ మాత్రమే. తరువాత మామగారి అత్తగారి సేవలు, కూతురి మంచి చెడులు, కొడుకు చదువు సంధ్యలు, చుట్టాలు రాకపోకలు, పనివారి అజమాయిషి. ఆ సంసారం మాధురితో ఎంత పెనవేసుకుపోయిందో అర్థమైంది నళినికి. మాధురి ఎలాంటి జీవితం కోసం కలలుగందో అదే దొరికింది. భర్త, పిల్లలే కాదు, అత్తమామలే కాదు, చుట్టుపక్కలతో సహా అందరూ ఆమె చుట్టూ ఆత్మీయ బంధాన్ని అల్లుకున్న వారే. మాధురి చెప్పుకుంటున్నట్లే ఆమె లేకపోతే వారికి క్షణం గడవడం కూడా కష్టం. మాధురి స్నేహ స్వభావం వల్ల కాలేజీ రోజుల్లో ఆమెకు చాలామంది స్నేహితులే ఉండేవారు. వారందరూ మాధురి ఇండియాకి వచ్చేసిందని విని ఎంతో సంతోషించారు. ఫోన్లు చేసి మాధురితో మాట్లాడేవారు. వాళ్ళ ఇళ్ళకి రమ్మని ఆహ్వానించేవాళ్ళు. ఇంట్లో పార్టీలకి, పెళ్ళిళ్ళకి పిలిచేవారు. ఒక చక్కని చిరునవ్వు విసిరి నేను నళిని కలిసి తప్పకుండా వస్తాం అనేది మాధురి.
ఆమెకు వెళ్ళాలని ఉండేది, కానీ కుదిరేదే కాదు. ఏదో ఒక పని వచ్చి పడేది. ఒక్కోసారి నళినికి ఒళ్ళు మండిపోయేది ఆమె చెప్పే కారణాలకి. మా పెడ్రోని వెట్ దగ్గర తీసుకువెళ్ళాలి అనేది ఒక్కోసారి. పెడ్రో వాళ్ళ పెంపుడు కుక్క. మా అమ్మాయి తన ఫ్రెండ్స్ని లంచ్కు పిలిచిందే అనేది మరోసారి. ఇవాళ మాలీ వస్తాడే, మొక్కలు మార్చమన్నాడు తేజ అనేది ఇంకోసారి. నళిని ఉక్రోషపడేది. నీ పెంపుడు కుక్కపాటి చేయమంటే నీ ఫ్రెండ్స్ మీ అని లడాయికి దిగేది. అలాగని కాదు, పాపం దానికి ఏ ఇంజెక్షను ఇవ్వాల్సి వస్తే నేనుంటే ధైర్యం కదా అనేది మాధురి జాలిగా. ఈ విధంగా మాధురి వచ్చి 6 నెలల్లో దాటిపోయినా పాత స్నేహితులను కలవటానికి కుదరనే లేదు. శాపం పెట్టినట్టు ఫ్రెండ్స్ దేనికి పిలిచినా ఆ రోజు వదిలించుకోలేని పని ఉండనే ఉండేది మాధురికి. అయితే ఆమె ఇంటికి ఎవ్వరు వెళ్ళినా భోజనం చేస్తే కానీ అపర అన్నపూర్ణలాగా వదిలేదే కాదు. ఇంట్లో అందరూ కూడా ఎంతో ఆదరించేవారు వాళ్ళని. ఒకరోజు నళిని ఫోన్ చేసింది మాధురికి. మధు, ఇది మన వాళ్ళందరినీ కలిసేందుకు సువర్ణ అవకాశం. మన ఓల్డ్ స్టూడెంట్స్ మీట్ వచ్చే నెల 15న గుంటూరులో జరగబోతుంది. ఇందాకే తెలిసింది నాకు. మన క్లాస్మేట్ రఘు ఫోన్ చేశాడు. నన్నే ప్రోగ్రాం తయారు చేయమన్నాడు. ఆ రోజుకు నువ్వు మీ ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి ఫ్రీగా ఉండు. మనం వెళ్ళి తీరాలి, ముందే చెప్తున్నాను. మాధురి కూడా చాలా సంతోషపడింది. ముందే చెప్పి మంచి పని చేశావు, మా తేజ అనుమతి తీసుకుంటాను. అన్నట్టు నేను ఓ పాట పాడవచ్చా నళిని? ఎందుకు పాడకూడదు? నువ్వెంతమందికి అభిమాన గాయనివో నీకు తెలియదు. మంచి పాట సాధన చెయ్యి, ప్రోత్సహించింది నళిని. ఆ రోజు నుంచి వాళ్ళిద్దరి మధ్య ఆ ప్రోగ్రాం గురించి చాలా చర్చలే జరిగాయి. మాధురి తనకు తోచిన సలహాలను నళినికి ఫోన్లోనే చెప్పేది. ఇద్దరూ కలిసి కలవబోయే స్నేహితులకి చిన్న చిన్న బహుమతులు కొన్నారు. ఎంతో ఉత్సాహంగా ఇద్దరూ కలిసి ప్లాన్ చేసుకున్న ప్రయాణం రానే వచ్చింది. నేను మీ ఇంటికి వచ్చేస్తా, అక్కడి నుంచి నీ కారులోనే వెళ్దాం, ఇక్కడి నుంచి అయితే తెమల్లేను అన్నది మాధురి. మా తల్లే రామ్మ, నీకంత మంచి బుద్ధి పుడితే నేను కాదంటానా? సాయంత్రం 4 కల్లా రా, సిద్ధంగా ఉంటాను. వెంటనే బయలుదేరితే రాత్రి 10 కల్లా వెళ్ళిపోగలం. డన్. ఉత్సాహం పొంగి పొర్లింది మాధురి గొంతులో. 4 గంటలకల్లా సామాను ప్యాక్ చేసుకుని రెడీగా ఉంది నళిని. మాధురి ఫోన్ చేసింది బయలుదేరుతున్నానని. హమ్మయ్యా అనుకుంది నళిని. ఇన్నాళ్ళకి మొదటిసారి మాధురి ఇల్లు విడిచి బయటకు వస్తుంది. మరీ వంటింటి కుందేలైపోయింది. అసలు దానికంటూ ఉన్న అభిరుచులు, ఆనందాలు, అలవాట్లు అన్నీ మర్చిపోయి సంసారానికి అంకితమైపోయింది. ఆశ్చర్యం ఏమిటంటే తనేదో కోల్పోయానని అనుకోవట్లేదు మాధురి. జీవితానందాన్ని పరిపూర్ణంగా అనుభవిస్తోంది. ఆలోచిస్తుండగానే ఫోన్ మోగింది. మాధురే. అనుమానంగా ఫోన్ ఎత్తింది నళిని. సారీనే, నేను రాలేకపోతున్నాను. మా మామగారికి ఉన్నట్టుండి ఆయాసం ఎక్కువైపోయింది, హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. తేజ లేడా?
ఉన్నారనుకో, కానీ మావయ్య పసిబిడ్డలా నువ్వు వెళ్ళిపోతావా అమ్మా అని కళ్ళనీళ్ళు పెట్టుకుంటున్నారు నా చెయ్యి పట్టుకుని. ఎలా వదిలి వచ్చేది? ఇటువంటి మీట్కి వచ్చేసారైనా రావచ్చు, కానీ నేను లేకపోతే ఇక్కడ జరగదే నచ్చ చెప్తున్నట్లు అన్నది మాధురి. నళినికి కోపంతో నిస్సహాయతతో కళ్ళ వెంట నీళ్లు వచ్చాయి. ఎన్ని కలలు కంది ఈ ట్రిప్ గురించి. మంచిది అని మాధురి ఇంకేదో మాట్లాడబోతుండగా కాల్ కట్ చేసేసింది నళిని. ఆ తరువాత నళిని ఊరు వెళ్ళింది, వచ్చింది. కానీ మాధురి మీద కోపం మట్టుకు తగ్గలేదు. ఎంతమంది పెళ్ళిళ్ళు చేసుకోలేదు, ఎంతమందికి సంసారాలు లేవు, అందరూ మాధురిలానే ఉన్నారా? ఆ కోపంతోనే 3 నెలల ప్రాజెక్ట్ పని మీద మాధురితో చెప్పకుండానే యుఎస్ వచ్చేసింది నళిని. మాధురి అప్పటి నుంచి ఎన్నిసార్లు ప్రయత్నించినా నళిని ఆ కోపంతోనే ఫోన్ కాల్ తీసుకోలేదు. కానీ అప్పుడు తెలియదు నళినికి తన ప్రాణ స్నేహితురాలు ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోతుందని, తనిక శాశ్వతంగా మాధురిని చూడలేనని, తనతో మాట్లాడలేనని. ఒక్కసారి మాట్లాడుంటే ఎంత బాగుండేది, ఒక్క మెసేజ్కి జవాబిస్తే మాధురి ఎంత సంతోషపడేది. ఎందుకీ పిచ్చి కోపం తనకి? ఇప్పుడు కావాలంటే మాధురి వస్తుందా? వెక్కి వెక్కి ఏడ్చింది నళిని. మాధురి స్నేహం తన జీవితంలో ఒంటరితనం అనే ఎండలో చల్లని నీడనిచ్చే చెట్టు. తను అలిగి ఆ చెట్టును వదిలేసి వచ్చేసింది. ఆ ఆలోచనతో పేరుకుపోయిన దుఃఖం కరిగి నళిని కళ్ళ వెంట నీటి ప్రవాహం అయ్యింది. తరువాత 3 నెలలు ప్రాజెక్ట్ పనిలో మునిగి ఉన్నప్పటికీ మాధురి లేని ప్రపంచంలో తను ఉన్నానన్నది నళినికి ప్రతి క్షణం గుర్తొస్తూనే ఉన్నది. తనకే ఇలా ఉంటే తేజ ఎలా ఉన్నాడో, మాధురి పిల్లలు, అత్తగారు, మామగారు వీళ్ళంతా మాధురి పంచప్రాణాలు, మాధురి చుట్టూ అల్లుకున్న తీగలు, వాళ్ళసలు ఎలా ఉన్నారో. ఇండియాకి రాగానే వణికే చేతులతో తేజకి ఫోన్ చేసింది నళిని. ఆ మర్నాడు ఇంటికి వస్తానని చెప్పటానికి. అవతల ఫోన్ ఎత్తే తేజ ఎలా ఉన్నాడో, ఏమంటాడో, అతడిని అసలు ఎలా ఓదార్చాలో. మాధురి లేని తేజను ఊహించుకుంటేనే ఆమె కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. హలో, అది తేజ గొంతు కాదే. నేను వంట మనిషినమ్మా, అయ్యగారు బయటికెళ్లారు, సెల్ వదిలేసి వెళ్ళారు, తనకు ఫోన్ చేయమని పేరు నెంబరు చెప్పి కాల్ కట్ చేసేసింది నళిని. తేజ రాగానే ఫోన్ చేశాడు. సారీ నళిని, ఇందాక నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను స్విమ్మింగ్కి వెళ్ళాను, వంటమ్మాయి చెప్పింది. ఎలా ఉన్నావు? గొంతు చాలా మామూలుగా ఉంది. షాక్ తిన్నట్లయింది నళినికి. తమాయించుకొని అడిగింది. ఆ ప్రశ్న నేను అడగాలి, నువ్వెలా ఉన్నావు? నీతో ఎలా మాట్లాడాలో తెలియట్లేదు తేజ. పిల్లలు ఎలా ఉన్నారు? మీ అమ్మా నాన్న? చాలా బాధగా ఉంది మిమ్మల్ని అందరినీ తలుచుకుంటే. నళిని గొంతు వణికింది. బాగున్నాం నళిని, పిల్లల్ని చూసుకునేందుకు ఒక ఆయాన్ని పెట్టాను, చాలా బాగా చూసుకుంటుంది. ఇక అమ్మని నాన్నని చూసుకునేందుకు ఇద్దరు నర్సులను పెట్టాను. వంట అమ్మాయి ఉండనే ఉంది. ఏదో గడిపేస్తున్నాంలే, జీవితం మన కోసం ఆగదు కదా. సరే, వీలు చూసుకుని ఒకసారి రా మరి.
తప్పకుండా అంటూ ఫోన్ పెట్టేసింది నళిని. ఆమెకెందుకో మాధురి ఆమె ఆ కుటుంబం కోసం పడ్డ తాపత్రయం గుర్తొచ్చి గట్టిగా ఏడవాలనిపించింది. ఏమిటి ఈ జీవితం? అనుబంధానికి అర్థమేమిటి? తనని ప్రాణాధికంగా ప్రేమించిన మాధురి చనిపోతే తేజ తనకి కలిగిన అసౌకర్యాలను ఎలా అధిగమించాడో చెప్తున్నాడే కానీ మాధురి పోయిన వెలితి గురించి మాట్లాడనే లేదు. తేజ గొంతులో ఎక్కడా విచారం వినపడలేదు. మాధురి లేని లోటు అతన్ని బాధించట్లేదా? మాధురి చేసే పనులను నలుగురు పనివాళ్ళు చేస్తున్నారు సరే, మాధురి పంచిన ప్రేమ మాట ఏమిటి? ఈ మాత్రం దానికేనా మాధురి తన వ్యక్తిగత జీవితాన్ని పూర్తిగా పక్కన పెట్టి కుటుంబమే తన లోకంగా బ్రతికింది. వాళ్ళ సౌఖ్యమే తన ఆనందంగా తలిసింది. ఒక మనిషి ఉనికిని 3 నెలలు కాకుండా మర్చిపోగలిగేలా అయితే పెంచుకున్న బంధాలకి విలువ ఏమిటి? ఈ తేజ తన వాడని, ఇతని కుటుంబం తనదని అనుకొని మాధురి ఎన్ని వదులుకుంది. అందరితో బంధాలని, బంధుత్వాలని, స్నేహాలని, సాంఘిక జీవనాన్ని, ఆఖరికి వాళ్ళ అమ్మా నాన్నల 50వ పెళ్లిరోజు అని జరిపిన ఫంక్షన్కి కూడా చిన్నత్తగారి షష్ఠి పూర్తి అని వెళ్ళలేదు. ఆ కుటుంబం తాను లేకపోతే నిలువదు అనుకుంది పిచ్చిది. జీవితం ఎవరికోసం ఆగదుగా. తేజ మాటలు చెవుల్లో మ్రోగాయి నళినికి. గుండె మెలితిప్పినట్లయింది. మనసు మూగగా రోదించింది. మాధురి కూడా జీవితం ఎవరికోసం ఆగదని గుర్తించి అందులో కొంత భాగాన్నైనా తన కోసం జీవించి ఉంటే ఎంత బాగుండేది. తమ జీవితం తమ కోసం కాకుండా కుటుంబం కోసమే జీవించే మాధురులు ఇంకా ఎందరో ఈ లోకంలో. ఈ నవల నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరు. మీ కావ్య.